కోడి తన పిల్లలను ఎలాగైతే తన రెక్కల కిందికి చేర్చుకుంటుందో ఆ విధంగా యెరూషలేమును ఆయన పలుమార్లు చేర్చుకోవాలని ఆయన దాన్ని పిలిచాడు. కానీ అది ఆయన్ని తృణీకరించింది, అది ఆయనను విసర్జించిందని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి మన జీవితాలలో ఆయన మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. నీవు వెనకడుగు వేస్తున్న ప్రతిసారి, తప్పటడుగు వేస్తున్న ప్రతిసారి, విశ్వాస జీవితం నుండి తొలగిపోతున్నటువంటి ప్రతిసారి ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. నీవు బైబిల్ చదవకుండా ఉన్నప్పుడు ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ప్రార్థించకుండా ఉన్నప్పుడు ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. దేవుని మందిరానికి రాకుండా ఉన్నప్పుడు ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో నీవు ఎదగలేని ప్రతిసారి కూడా ఆయన నిన్ను సంధిస్తూ ఉన్నాడు, దర్శిస్తూ ఉన్నాడు. అయితే ఆ రోజు యెరూషలేము ఏ విధంగా అయితే ఆయన యొక్క దర్శనమును వారు ఎరగకుండా ఉండిపోయారో, అర్థం చేసుకోలేకపోయారో, తృణీకరించారో, విసర్జించారో, నిర్లక్ష్యం చేశారో, ఆ రీతిగా చాలామంది విశ్వాసులు ఆయన తన సేవకుల ద్వారా దర్శిస్తూ ఉన్నప్పుడు, ఆయన తన వాక్యము ద్వారా దర్శిస్తూ ఉన్నప్పుడు, ఆయన కలల ద్వారా దర్శిస్తూ ఉన్నప్పుడు, దర్శనముల ద్వారా దర్శిస్తూ ఉన్నప్పుడు, సేవకుని ద్వారా దర్శిస్తూ ఉన్నప్పుడు చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు దేశం దేవుణ్ణి విసర్జించినందుకు they paid the price. వారు ఆ వెలను చెల్లించాల్సి వచ్చింది, ఆ కాన్సిక్వెన్స్ని వారు ఫేస్ చేయాల్సి వచ్చింది, ఆ నష్టాన్ని వారి జీవితాలలో వారు చూడాల్సి వచ్చింది. నీ జీవితంలో కూడా నీవు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తూ ఉండగా నీవు పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును ప్రక్కన పెట్టేస్తే తప్పకుండా నష్టపోతావు. తప్పకుండా నీ జీవితంలో దేవుని దీవెన ఆశీర్వాదములకు తగిన జీవితాన్ని జీవించకుండా పడిపోయేటువంటి స్థితి ఉన్నది. కనుక దేవుడు నీ పరిస్థితిని చూచి ఏడుస్తూ ఉన్నాడు, తిరిగి పిలుస్తూ ఉన్నాడు, తిరిగి నీవు నా మార్గంలోనికి రావాలి. ఎందుకంటే నీవు చెడిపోవడం, నీవు పడిపోవడం, నీ జీవితంలో నష్టపోవడం నాకు ఇష్టం లేదు, అది నా చిత్తం కానే కాదు.